ఆ పై పోర్షన్ మొత్తం తాతకి రాసివ్వు, కింద పోర్షన్ నువ్వు కొట్టాను.
వీడెవడండి?
ఎవడో మ్యాడ్ మ్యాన్.
ఇవ్వ. తీసుకో తీసుకో.
చేస్తాను.
ఇదేమిటండి సంతకం ఎందుకు చేశారు?
Mad man.
తాత, ఇవాళ నుంచి పై పోర్షన్ మొత్తం నీదే, హ్యాపీగా ఉండు.
Don't worry, don't worry.
వీళ్ళిద్దరు ఎవరు? వీళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
నేను నేను నేను
Why why
Business మాట్లాడటానికి.
బిజినెస్? ఓ బిజినెస్. నువ్వు ఎమ్మెల్యే పెళ్ళాను కదా, నువ్వు డైవర్స్ తీసుకోలేదు కదా?
అవును అవును, లేదు.
ఆ business, busy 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 business. నువ్వు ఆర్టిస్ట్ కామని కదా, పెద్ద సూపర్ స్టార్. Yes okay. నీకేంటి వీటితో బిజినెస్?
Who is this madman? How dare he insult me? Call the police! Arrest him!
అమ్మా అమ్మ అమ్మ, తెలుగు భాష వచ్చుగా? తెలుగు మాట్లాడతావుగా? మాట్లాడతావు కదా, మరి ఇంకెందుకు ఇంగ్లీషు? లెవెలు కొవ్వు కొవ్వు, పెద్ద ఇంగ్లీష్ దొరసాని.
అమ్మా అమ్మా, నిన్ను ఈ జన్మలో చూస్తానని నేను కల్లో కూడా అనుకోలేదు తల్లి. అమ్మ మనసు సినిమాలో అమ్మగా ఎంత బాగా నటించావు. నువ్వు 100 ఏళ్ళు చల్లగా ఉండాలి తల్లి.
ఆ దగా కొరు 100 ఏళ్ళు బతకారా? అది ఎలాంటిదో తెలుసా నీకు? నీలాంటి వాళ్ళు ఉండబట్టే ఇలాంటి తిరుగుబతులు ఆర్టిస్ట్ అవుతున్నారు. అలాంటి ఎదవలు మనుషులు. వెళ్ళు, ఇడియట్స్, ఇండియాని పాడు చేస్తున్నారు. అందరూ నీలాగా మంచివాళ్ళు అనుకోకు. ఆ కారు ఎవరిది?
వాళ్ళది.
బుద్ధి నీకు? వాళ్ళదంటావు, అది నీది, అందరూ వేసిన ఓట్లది. ఏయ్, చక్కగా చేయండి బిజినెస్. ఏం తాత ఎలా ఉంది బిజీ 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 బిజినెస్? ఇదే కదా నువ్వు వాళ్ళతో చేసే బిజినెస్. ఏయ్, ఏంటా బోట్ డ్రైవింగ్? అయ్యి తాత, వెనక నుంచి నాకు తగిలించు, కార్ని స్పీడ్గా తోలమని.
ఎల్రా జోలిగా వెళ్ళు.
కొట్టు కౌంటర్ని. కారాపు, ఇప్పటికైనా తెలుసుకో అందరూ సమానమేనని. I'm God, God is great. తాత, నాకు కొంచెం పనుంది, నేను వెళ్ళొస్తాను. ఇది నీ దగ్గర ఉంచు. వీళ్ళు పిచ్చి వేషాలు వేస్తే కాల్చి పారే.
ఓ ఇంకెళ్ళు ఎల్రా.
ఇండియా కళ్ళు తెరిచింది.
Wow, something great, unique, fantastic. What do you feel, madam?
Really superb. But I just could not understand what happened to the film in the end. Ask them what happened.
Okay madam. Producers, climax సరిగ్గా లేదు, ఎండింగ్ సరిగ్గా లేదు, సో మెనీ కటింగ్స్, నాకు అర్థం కాలేదు, మేడం కి అర్థం కాలేదు, నా హెడ్ హీట్ ఎక్కిపోతుంది. కమాన్.
అయ్యో, అదో పెద్ద కథలే. మా డైరెక్టర్ సూర్య రియలో రియలో అనే రియల్ గా జరిగిందంతా అక్కడక్కడ షూట్ చేశాడా, దాన్ని సెన్సార్ వాళ్ళు చూసే అక్కడక్కడ కట్ చేసే ఈ మాత్రం చేతికిచ్చారు.
Michael, what are they telling?
Oh, this director Surya, he said something. Oh shit, I can't understand. He shoot real, real, real. So everything nonsense. Who is bothered? This is real.
Oh, I see. But I really liked Mr. Surya's realistic type of shooting. It's a very nice concept. Even though I could not follow the language, I clearly understood the content. So I have decided to buy this film for this year's Chicago International Film Festival.
Oh, thank you. Thank you very much. Producers, follow me.
Yo, ఆ రీల్ ఎత్తకరా.
Madam ఏమంటుందో అడ్జస్ట్ అయిపోయేలా చేశా. ఇండియాలో ఓ సినిమా రిలీజ్ అవ్వలేదంటే అది ఆర్ట్ ఫిల్మ్ ఉంటుంది, ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్స్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. Don't worry, be happy. Who's bother, it's fact.
But Michael, I want to know what Mr. Surya had shot in that climax. I want to reshoot the climax and recensor the film.
Yeah, you are right.
100% మనమే గెలుస్తారా, నువ్వు కాన్ఫిడెంట్ గా ఉండు.
ఓకేరా. రై పిస్తారా.
లేపండ్రా,
వంశీ జిందాబాద్, వంశీ జిందాబాద్, వంశీ జిందాబాద్.
దించండ్రా. ఎంత గొప్ప పని చేసావు boss. Once upon a time నేను కూడా నీలాగే ప్రేమించాను. ఆ ఆడది నన్ను ఎర్రి పప్పలా తిప్పించుకొని తిప్పించుకొని వదిలేసింది.
ఫ్లాష్ బ్యాకా?
అలాంటిది ఫ్లాష్ బ్యాక్లో నా పేరు వేటూరి సుందర రామ్మూర్తి.
ఆ పేరు మీకు సూట్ అవ్వలేదే.
నీ పేరేం పేరు?
అరవింద్.
ఏమాత్రమైన సూట్ అయిందా? మూసుకొని చెప్పే ఫ్లాష్ బ్యాక్ విను. ఆ రోజు అరే ఏంటిది, కొత్త బండి ప్రాబ్లం రాకూడదే. ఓవర్ఫ్లో అయిందా?
Excuse me.
టైం ఎంతండి?
12.
నేను 12 ఏళ్లకే పైట వేసుకున్నాను, అందుకే 12 అనగానే పైట జారుతుంది. ఏమీ అనుకోకండి.
పర్లేదు. మీ పేరేం పేరు?
వరలక్ష్మి.
వరలక్ష్మి పైట జారింది. ఆ 1.5 నిమిషంలోనే నా మనసు జారిపోయింది. ఆ బలమైన అందాల్ని చూస్తూ చూస్తూ నా మనసు బలహీన పడిపోయింది. ప్రతిరోజు పార్కులో వాచ్మెన్ కంటే ముందెళ్ళి గేట్లు తెరుచుకొని ఎదురు చెట్ల కింద ఉన్న ఎల్లో బల్ల మీద కూర్చొని ప్రేమించుకునేవాళ్ళం. వర అంటే నాకు ఇష్టం. చూస్తూ ఉండగానే ఆస్తులన్నీ కరిగిపోయాయి. ఆస్తులు కరిగిపోయాయి. వర లావెక్కింది. వర అంటే నాకు ఇష్టం, నేనంటే వరాకిష్టం. అలా ఇద్దరం ప్రేమించుకున్నాం. చివరికి నేను ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది.
సుందర్,
ఏంటి అర్జెంటుగా రమ్మని కబురు పెట్టావు?
పెళ్లి మ్యాటర్ మాట్లాడడానికి.
Thank you, thank you very much.
నా పెళ్లికి నువ్వు తప్పకుండా రావాలి.
చివరిగా నా పెళ్ళికి నేను రాకుండా ఎలా ఉంటా?
నేను మాట్లాడేది నా పెళ్లి గురించి. రండి. నేను పెళ్లి చేసుకోబోయేది ఇతన్ని. పేరు బేస్బాబు.
హాయ్.
ఈ ఉంగరాలు నగలు అవన్నీ
అవన్నీ మీరిచ్చిన గిఫ్ట్లే. వస్తాను ఫ్రెండ్, పదండి.
బాయ్.
ఈ నలుపు నచ్చలేదని ఓ ఎరుపుతో వెళ్ళిపోయింది. ఆ రోజు నుంచి సుందర్రామూర్తి పిస్తాగా మారాడు. ఎంతో మంది అమ్మాయిలు అబ్బాయిల్ని ప్రేమగా వెంట తిప్పుకొని చివరికి ఫ్రెండ్షిప్ అని వెళ్ళిపోతున్నారు. ఈ అన్యాయానికి న్యాయం జరగాలి. చెప్పు, ఏం చేయమంటావు?
నువ్వేం చేయకుండా ఉంటేనే బెటర్.
ఏ
జడ్జిమెంట్ మాకు ఫేవర్గా వస్తుంది అనుకుంటున్నాం.
ఓహో.
ఐఏఎస్ అంటే ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అని తెలుసుకోగానే ఐఏఎస్ అయిపోర్రా సన్నాసి.
నేను అవ్వాలనుకుంటున్నాను సార్, మీరు గైడెన్స్ ఇస్తే.
నేనే కాదు, ఇండియాలో ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ వచ్చి నీ కోచింగ్ ఇచ్చి గైడెన్స్ ఇచ్చి కాపీలు అందించినా నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ అవ్వలేవు. వెళ్ళరా, నువ్వు ఐఏఎస్ అవడం ఏంటి?
మీరే అలా అంటే ఎలా సార్?
అనకేం చేయమంటావురా? అవును, ఇంత సడన్ గా నీకు ఐఏఎస్ అవ్వాలనే జ్ఞానోదయం ఎలా కలిగిందిరా? ఐఏఎస్ అవ్వడం అంటే ఫ్రెండ్స్ వేసుకుని సినిమాలకి షికార్లకి తిరగడం అంత తేలిక అనుకుంటున్నావా? ముందు డిగ్రీ పూర్తి చేయరా. నువ్వు డిగ్రీ పాస్ అయితే ఐఏఎస్ అయినంత. ఎంతకంటే నేనేం చెప్పలేను, నన్ను విసిగించకు.
మీరే ఏదో ఒక సలహా ఇస్తారని.
నా సలహా ఒక్కటే, అత్యవసర మార్కులు వాళ్ళు ఐఏఎస్ అవ్వరు. వెళ్ళు.
ఎందుకు అవ్వరు సార్?
నువ్వేంట్రా వకాల్తానా? ఇదే కాలేజీలో ఎంఏ చదివి లెక్చరర్ అవుదాం అనుకున్నావు, అయ్యావా? ప్యూను అయ్యావు.
నా సంగతి తర్వాత సార్, ముందా కుర్రాడు ఎందుకు ఎవడో చెప్పండి.
వాడికంత బ్రెయిన్ లేదురా.
ఏ 50 గ్రాములు తక్కువగా ఉందా? గురువుగారు, మామూలుగా బ్రెయిన్ అందరికి ఒకేలా ఉంటుందా, రకరకాలుగా ఉంటుందండి?
ఒకేలా ఉంటుంది అంతే.
ఒకేలా ఉంటుందా? ఒకేలా ఉన్నప్పుడు ఒకరు అబ్దుల్ కలాం ఎందుకు అయ్యారు, ఒకరు మెగాస్టార్ చిరంజీవి ఎందుకు అయ్యారు, ఒకరు ఆంధ్ర టైగర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఎందుకు అయ్యారు, మీరు లెక్చర్ ఎందుకు అయ్యారు, మనం ఫ్యూన్ ఎందుకు అయ్యాం, ఇంకో రిక్షావాడు ఎందుకు అయ్యాడు? అయితే అందరూ రిక్షా వాళ్ళు అవ్వాలి, అయితే అందరూ కలాములు అవ్వాలి. ఎందుకు అవ్వలేదు?
వాళ్ళంతా అలా అవ్వాలనుకున్నారు, అయ్యారు.
మనడవ్వాలనుకున్నాడు సార్, ఎందుకు ఎవడో?
ఎందుకు అవుడండి?
అనుకుంటే అయిపోవడానికి వీడి బ్రెయిన్ కంప్యూటర్ కాదు.
అయ్యా లెక్చరర్ రేలంగి గారు, 2 × 2 4 అని చెప్పింది కంప్యూటర్ కాదండి, మనిషి బ్రెయిన్. అసలు మనం ఎలా బతికి చావాలా అని నిర్దేశించిన భారత రాజ్యాంగాన్ని కనిపెట్టింది కంప్యూటర్ కాదు సార్, మనిషి బ్రెయిన్ సార్. ఏమండి కంప్యూటర్ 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 దొబ్బుతున్నారు కదా, అసలు ఆ కంప్యూటర్ కనిపెట్టింది ఎవరండి? మనిషి బ్రెయిన్ సార్. కంప్యూటర్ని కంప్యూటర్ కనిపెట్టింది సార్, మనిషి బ్రెయిన్ కనిపెట్టింది సార్.
అంటే వీడు ఐఏఎస్ అయిపోతాడా?
అవ్వచ్చంటున్నాను సార్. వీడే కాదు, 21 సంవత్సరాలు నిండిన కుర్రాడు ఏం అవ్వాలన్నా అవుతాడు. కాకపోతే నేను అవ్వాలి అనుకోవాలి.